నా మనిషిగా ఎదురు దగ్గర పెట్టుకుంది. కానీ ఆ రోజు ఆయన పేద బడుగు బలహీన వర్గాల నాయకుడుగా ఆయన ప్రజల్లో ఎదుగుతున్నటువంటి చూసి ముఖ్యమంత్రి అయినటువంటి ఆ రోజు ఎన్టీ రామారావే ఎలా ఎదుర్కోవాలి అతన్ని అని చెప్పని ఎన్నో రాయబారులు పంపించాడు. నువ్వు ఆ పార్టీ మారి రా, మా దగ్గరికి వచ్చేయ్, నీకు మంత్రి పదవి ఇస్తా అన్నాడు. కంటే అది కూడా ఎడంకాలతో తన్నేశాడండి వంగవీటి మోహన్ రంగా గారు. లేదంటే ఆ రోజే ఇలాంటి పదవులన్నీ ఆయన కాలి కింద పడుండేవి. ఎప్పుడైనా కానీ మనం కట్టుబడి ఉండాల్సింది ఏంటంటే ఒక నీతి, నిజాయితీ, మన యొక్క వ్యక్తిత్వానికి మనం కట్టుబడి ఉండాలి. అది వంగవీటి మోహన్ రంగా గారంటే. అందుకే చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా ప్రతి ఒక్క మనిషి ఆయన పేరు తలుచుకుంటే ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు సైతం వెంట్రుకలు లెక్కపరుచుకుంటే కదా, వీళ్ళకి ఏంటో కూడా తెలియదు. ఏమా రంగా గారంటే జై అంటారా? వంగవీటి మోహన్ రంగా గారంటే కాదు. ఇలాంటి ఊపు కూడా తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తిత్వం ఆయనలో ఉంది. అంతేగాని ఎక్కడా కూడా అమ్ముడు పోలేదు, ఎవ్వరికి కూడా అమ్ముడు పోలేదు. అందుకే వంగవీటి మోహన్ రంగా గారి గురించి నేను మీ అందరిని అభ్యర్థించేది ఏంటంటే, దయించి అలాంటి నాయకుడిని ఎవరితో కూడా పోల్చకండి. ఎందుకంటే అలాంటి నాయకుడు గతంలో ఎప్పుడు పుట్టలేదు, ఇప్పుడు కూడా లేడు, భవిష్యత్తులో కూడా ఉండడు అని చెప్పి నేను గంట బలంగా చెప్పగలుగుతాను. ఎవరైనా సరే, ఎందుకంటే ఎవరైనా రాజకీయంగా ఎదగాలి అనుకుంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని నమ్ముకుంటారు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని చంపుకుంటారు, లేదా ఎక్కడో ఒక చోట కాంప్రమైజ్ అవుతారు. ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా దేనికైనా సరే అని చావుకు సిద్ధపడేటువంటి నాయకులు మాత్రం చాలా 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 అరుదుగా ఉంటారు. ఆ అరుదులో ఈ దేశంలో మనం ఇప్పటివరకు చూసినటువంటి వాళ్ళల్లో నాకు తెలుసు కానీ మీకు తెలుసు కానీ చరిత్రలు తిరిగేసినా కూడా కేవలం ఒకే ఒక్క నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. అందుకనే ఆ రోజుల్లో BBC British broadcasting, ఇవాళ రేపు సందుకు ఒక ఛానల్, చేతిలో ఫోన్ ఉంటే అతనిదే ఒక యూట్యూబ్ ఛానల్, ఇంత టెక్నాలజీ ఉన్నటువంటిది. కానీ 35-40 సంవత్సరాల క్రితం మనకు సంబంధించినటువంటి ఛానళ్ళు అనేవి ఏమీ లేవు. అప్పట్లో ఉన్నటువంటి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళకి సంబంధించిన ఛానళ్ళు, ఆ ప్రభుత్వం వాళ్ళే 2 ఛానళ్ళు. మరి ఈ ఛానళ్ళన్నీ కాకుండా కేవలం దేశానికి సంబంధించినటువంటి న్యూస్ చెప్పేటువంటి ఛానల్ ఒకే ఒకటి, అది బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్. ఆ బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ అన్న నేషనల్ ఛానల్లో కేవలం ఒక వ్యక్తి గురించి 4 నిమిషాల పాటు చెప్పారంటే అది వంగవీటి మోహన్ రంగా గారంటే. ఏది పడితే అది మనం మాట్లాడేస్తే, ఏది పడితే అది చేసేస్తే అవదండి. తొందరపడి ఎక్కడా కూడా మన రంగా గారి గురించి తక్కువ చేసుకున్నా మన విలువ తగ్గించుకున్న వాళ్ళు అవుతాం. మనం మన విలువను పెంచుకోవాలన్నా, మనం మన గురించి ఎదగాలని చేసుకోవాలన్నా ఆయన యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా మనం మాట్లాడాలి. ఆయన యొక్క ఆశయాన్ని మనం ముందుకు తీసుకెళ్లే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఇవాళ నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటంటే, ఇక్కడికి వచ్చేసరికి ఇదే పెద్దకాకానికి నేను చాలా కార్యక్రమాలకు వచ్చాను, ఎన్నో సందర్భాల్లో వర్ధంతులకు కానీ జయంతులకు కానీ. కుర్రోడు ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మనోజ్ అన్నతను పిలిస్తే నేను వచ్చి చూస్తే చిన్న కుర్రోడు, ఏంటంటే నేను ఈ కార్యక్రమం చేయాలని పట్టుదలతో చేస్తున్నానండి అన్నాడు. చాలా సంతోషం నాన్న. ఆలోచించా నేను, ఏంటి కుర్రోడు అసలు ఎవరినో పాపం పిలుచుకున్నట్టు లేడు, తోడు తీసుకున్నట్టు లేడు అంటే, ఎప్పుడైనా కానీ రంగా గారి కార్యక్రమాలు చేసేటప్పుడు నీలో చిత్తశుద్ధి ఉండాలి, నీకు ఒక మంచి ఆలోచన ఉండాలి. అది ఆటోమేటిక్ గా ఆయన ఆశీస్సులు ఉంటానే ఉంటే ఆ కార్యక్రమం జరిగిపోద్దండి. అది రంగా గారు అంటే గొప్పతనం. ఇట్లా ఎన్నో ఉన్నాయి రంగా గారి గురించి చెప్పుకోవాలంటే, ఎంతో మంది కథలు కథలుగా చెప్తారు. అందుకనే ఎవరైనా సరే ఆయనని పోల్చదగ్గ నాయకుడు మాత్రం లేడు, ఇక ముందు పుట్టబోడు అనేది మాత్రం నేను గంటపదంగా చెప్పగలను. ఇదే మాట మీద నేను నిలబడగలను. అలాంటి ఒక నాయకుడిని మనం ఎప్పుడు కూడా ఎవరితోనో పోల్చి ఆయన స్థాయిని తగ్గించకండి. దయించి మీరు తప్పుగా అనుకోవద్దు. ఆయనని వేరే వాళ్ళతో పోల్చి ఆయన స్థాయిని తగ్గించకండి. చాలా గొప్ప నాయకుడు ఆయన. అలాంటి ఒక మహనీయుణ్ణి నిత్యం నిరంతరం పొగుడుకుంటూ ఇవాళ రాజకీయాలు ఆయన్ని ఏదైతే ఈ తెలుగుదేశం పార్టీ చంపిందో ఆ తెలుగుదేశం పార్టీ కూడా ఇవాళ వాళ్ళ అవసరాల కోసం దండలు వేస్తున్నారు, విగ్రహాలు పెట్టేస్తున్నారు, దండాలు పెడుతున్నారు, పొరుగు దండాలు చేస్తున్నారు, ఓట్ల రాజకీయాలు చేస్తున్నారు. కానీ మనకి కేవలం ఒక విగ్రహం పెట్టించారు, కానీ మన భవిష్యత్ అనేది ఏంటిది అనేది మనం ఆలోచించుకోవాలి. తప్పనిసరిగా రాజకీయంగా ఎదగాలి అంటే ఎన్నో ఒడిదుడుకులు వస్తే దానికి నిలబడాలి అనేది రంగా గారి యొక్క స్ఫూర్తి, రంగా గారి యొక్క ఆలోచన. దాని దృష్టిలో మీరందరూ కూడా అడుగులు వేస్తారని చెప్పని, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి నన్ను కూడా ఇక్కడికి పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎవరి స్థాయిలో తగ్గట్టుగా వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కుటుంబ సభ్యుడిగా నేను వారసుడిగా అనట్లేదు, కానీ ఎవరు చేసినా, ఎవరు ఏ మంచి కార్యక్రమం చేసినా అతను కూడా రంగా గారి వారసుడే అని చెప్పని నేను ఒక్కసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేసి తెలియజేస్తున్నాను.
ఒక 5 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఇక్కడికి వచ్చిన కాపు నాయకులకు, అలాగే ముఖ్య అతిథులుగా వచ్చిన వంగవీటి నరేంద్ర గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకున్నాం సార్. మా ఆహ్వానం మన్నించి సాయంత్రం అయినా సరే మీకోసం వస్తాను అని చెప్పినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకున్నాం సార్. అలాగే వంగవీటి మోహన్ రంగా గారంటే ఈ మధ్య వస్తువులు పంచుకున్నట్టు మేం చేయాలి, వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి మేం చేయాలని చెప్పి ఏంది ఈ మధ్య తెగ పంచుకుంటా ఉన్నారు. వంగవీటి మోహన్ రంగా గారంటే కేవలం కాపులకే కాదు, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడిన ఏకైక వ్యక్తి ముందు మన కాపు నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారి గురించి మాట్లాడుతూ కత్తికి ఎదురెళ్ళాడు, కత్తి వెనకెళ్ళాడని చెప్పి చెప్తున్నారు. కానీ ఆ రోజున ఎంతో మందికి ఎదురుగా నిలబడి పదవుల కోసం వేటి కోసం తల వంచకుండా నిలబడిన ఏకైక వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వంగవీటి మోహన్ రంగా గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అవన్నీ మనకి ఈ రోజుకి ఒక్కరికి కూడా తెలియదు. అదేమన్నంటే మా కులం వాడని చెప్పి, మా కులం వాడని చెప్పి ఈ రోజున వర్గాలు విభజిస్తున్నారు తప్ప ఆయన అందరినీ ఏకదాటిగా ఒక్కరోజు కూడా చేయట్లేదు. ఈ మధ్య అయితే చిన్న చిన్న పదవుల కోసం కూడా మా రంగా గారు ఉన్నారు, మా రంగా పార్టీ నాయకులు.